Revanth Reddy ఇంకా ముఖ్యమంత్రిలా కాకుండా పార్టీ అధ్యక్షుడిలాగానే ప్రవర్తిస్తున్నారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పై కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారిక యూట్యూబ్ ఛానళ్లలో ఉన్న గత ప్రభుత్వ కార్యక్రమాల వీడియోలన్నింటినీ తొలగించేశారు. ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ పాల్గొన్న కార్యక్రమాల వీడియోలన్నీ తెలంగాణ సీఎంఓ, తెలంగాణ ఐఎన్పిఆర్ యూట్యూబ్ ఛానళ్లలో లైవ్ ఇచ్చేవారు. ఆ ఛానళ్లలో అప్లోడ్ కూడా చేసేవారు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పాత వీడియోలన్నింటినీ యూట్యూబ్ నుంచి తొలగించేశారు. కేవలం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం నుంచి ఇప్పటి వరకు ఆయన పాల్గొన్న వీడియోలను మాత్రమే అందులో ఉంచారు. గత ప్రభుత్వ కార్యకలాపాల వీడియోలన్నీ తీసేశారు. ప్రభుత్వ అధికారిక ఛానల్ అయినప్పుడు ప్రభుత్వ పెద్దలుగా ఉన్న వాళ్ళ కార్యక్రమాల వీడియోలు అన్నీ అందులో ఉండాలి. అవి ప్రజలకు, మీడియాకు అందుబాటులో ఉండాలి. కానీ రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక నియంతలాగా వ్యవహరించడం మొదలైంది. తాను తప్ప మరెవరూ కనిపించకూడదనే దురుద్దేశంతో రేవంత్ పనితీరు ఉంది. అందుకే తెలంగాణ సాధించిన వ్యక్తి, తొలి ముఖ్యమంత్రి, 10 ఏళ్లలోనే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ వీడియోలు, ప్రసంగాలు ప్రజలకు అందుబాటులో ఉండొద్దనే కుట్రతోనే ఇదంతా చేసినట్లుగా కనిపిస్తుంది. భారత రాష్ట్రపతి యూట్యూబ్ ఛానళ్లలో కూడా పాత రాష్ట్రపతుల కార్యక్రమాల వీడియోలు ఇప్పటికీ ఉన్నాయి. కానీ 2 నెలల క్రితం ప్రభుత్వ పాలన నుంచి తప్పుకున్న కేసీఆర్ గారి వీడియోలు తెలంగాణ సీఎంఓ, తెలంగాణ ఐఎన్పిఆర్ వీడియో ఛానళ్ల నుంచి తొలగించడం దుర్మార్గమైన చర్య. ఇలాంటి చర్యలతో కేసీఆర్ పేరును ప్రజల్లో లేకుండా చేయాలనుకోవడం అవివేకమే అవుతుంది. కేసీఆర్ పేరు ప్రజల గుండెల్లో ఉంది, తెలంగాణ అణువణువులో ఉంది. దాన్ని ఎవరూ తొలగించలేరు, చరిత్రను చెరిపేయలేరు. ఇది కేవలం కాంగ్రెస్ పాలకుల అభద్రతా భావానికి మచ్చు తునకలాగా కనిపిస్తోంది. కేసీఆర్ చరిత్రను తొలగించాలనుకున్న వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు తప్ప కేసీఆర్ చిరస్థాయిగా తెలంగాణ చరిత్రలో నిలిచి ఉంటారు. వీడియోలు తీసేసినంత మాత్రాన ప్రజల మనసుల్లోంచి తెలంగాణ ప్రదాత కేసీఆర్ ను తొలగించలేరు, చరిత్రను చెరిపేయలేరు.